నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana group one mains ఎగ్జామ్లో అత్యంత ముఖ్యమైన పేపర్ జనరల్ ఎస్సే, వ్యాస రచన. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే గ్రిప్ ఉన్న ఇష్టమైన పేపర్. చాలామందికి ఎస్సే రైటింగ్ అనేది భయం ఉంటుంది. సబ్జెక్ట్ అంటే చదువుతారు, టిక్ పెట్టమంటే పెడతారు, బబుల్ చేయమంటే చేస్తారు. కానీ ఈ మ్యాటర్ రాయడము, మ్యాటర్ రాయడంలో కూడా పేజీలు పేజీలు రాయాలంటే భయం అవుతుంది. అంటే అంత మ్యాటర్ ఎక్కడి నుండి డ్రా చేసి రాస్తారు, కష్టం అవుతుంది. అది వివరించడము తగ్గట్టుగా వివరించాలి. ఊరికే సోది రాస్తే మార్కులు పడవు మళ్ళా. అంటే రిలవెంట్ ఇన్ఫర్మేషన్ని ప్రాపర్గా వర్ణించడం రావాలి. అది ఎలాగా అంటే ఎస్, దానికి మీరు ఖచ్చితంగా ఒక ఎస్సే రైటింగ్ ఏదైనా టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వాలి. Shantha Lakshmi I A S అకాడమీలో మీకు జనరల్ ఎస్సేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. ఎక్స్క్లూసివ్లీ ప్రత్యేకంగా జనరల్ ఎస్సే వరకే మీరు జాయిన్ అవ్వచ్చు. దీంట్లో ఈ స్కెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే, ఈ స్కెడ్యూల్ను బట్టి మీకు అర్థమైపోద్దండి అసలు మీరు ఏం చెయ్యాలి అని. కొందరికి సొంతంగా ప్లాన్ ఉండదు, అలాంటి వాళ్ళు కనీసం ఇలాంటి ప్లాన్ పట్టుకొని ఫాలో అయిపోవాలి, బ్లైండ్గా అయినా ఫాలో అవ్వాలి. ఒక్కొక్కసారి అది కూడా చక్కటి రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే ఖాళీగా ఉండే కంటే, ఏదో ప్రిలిమ్స్ చదువుతున్నానే భ్రమలో ఉండే కంటే కొంత సైడ్ మెయిన్స్ కూడా ఒక పేపర్ అయిపోద్ది. ఈ స్కెడ్యూల్ ఒకసారి చూడండి. ఈ స్కెడ్యూల్లో మన టెస్ట్ సిరీస్ అనేది ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి అసలు జనరల్ ఎస్సే అంటే ఏంటి, దీన్ని ఎలా రాయాలి, అసలు దీన్ని రాస్తున్నప్పుడు మనం మైండ్లో ఏం దృష్టిలో పెట్టుకొని రాయాలి, అసలు ఎస్సే ద్వారా ఎగ్జామినరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, సో the best essay అంటే ఏంటి మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. జనరల్ ఎస్సేలో సివిల్ సర్వీసెస్ పేపర్లో నేను టాపర్ని టూ థౌజండ్ నైన్ బ్యాచ్లో. కాబట్టి ఆ జనరల్ ఎస్సే ఆన్సర్ రైటింగ్లో ఉండే మెలకువలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. దానికి మీరేం చేయాలి, జస్ట్ దీన్ని ఫాలో అయిపోండి, టాపర్ అవ్వచ్చు జనరల్ ఎస్సేలో. ఇక్కడ ఫస్ట్ రోజు మనము అసలు జనరల్ ఎస్సే గురించి ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాన్ని ఎలా రాయాలి, ఎందుకు రాయాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. తర్వాత మనకి మార్చి సిక్స్త్కి మనం మొత్తం జనరల్ ఎస్సే ఏవైతే టాపిక్స్ ఉన్నాయో, ప్రతి ఇప్పుడు జనరల్ ఎస్సే పేపర్లో మూడు సెక్షన్లు ఉన్నాయండి. మూడు సెక్షన్లలో ఒక్కొక్క సెక్షన్లో రెండు టాపిక్స్ ఉన్నాయి. అలా మనకి ఆరు టాపిక్స్ ఉన్నాయి. టోటల్ మొత్తం ఆరు అంశాలు ఉన్నాయి. ఆ ఆరు అంశాలపైన మనకు ఎస్సేలు వస్తాయి. సో మనం ఏం చేస్తామంటే మార్చి సిక్స్త్కి brainstorming session on contemporary social issues and social problems. ఈ సోషల్ ఇష్యూస్ అంటే ఏంటి, దానిపైన ఎటువంటి ఎస్సేలు రావచ్చు, గతంలో ఎలా వచ్చాయి, సివిల్స్లో ఎలా వచ్చాయి, గ్రూప్స్లో ఎలా వచ్చాయి, ఈ రెండు కలిపి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ ఉంటుంది. బ్రెయిన్ స్టార్మింగ్ అంటే మేధో మదనం.
మీరు ఇన్పుట్స్ ఇవ్వచ్చు, నేను యాడ్ చేస్తాను. కంప్లీట్గా మనకు అసలు సోషల్ ఇష్యూస్ బేస్డ్ ఎస్సేని ఎలా రాయాలి, ఎలా రాస్తే మనకు బెస్ట్ ఎస్సే రాయొచ్చు, దానికి కాంటెంట్ ఎక్కడ దొరుకుద్ది, డేటా ఎక్కడ దొరుకుద్ది, పేదరికం మీద వస్తే ఎటువంటి డేటా ఎక్కడ నుండి తీసుకోవాలి, ఆ డేటాని ఎక్కడ అకామిడేట్ చేయాలి, అలాగే కొటేషన్స్ ఏ ఎవరిచ్చారు. ఒకవేళ పేదరికం అనుకోండి, నిరుద్యోగం అనుకోండి, మహిళా ఇష్యూస్ అనుకోండి, వీటిపైన కొటేషన్స్ కూడా మనం కలెక్ట్ చేసి పెట్టుకోవాలి ముందే. ఒక ఇల్లు కట్టడానికి ముందే అన్ని మనము ఇంగ్రీడియంట్స్ కొని పెట్టుకుంటాం, తర్వాత ఇల్లు నిర్మాణం స్టార్ట్ అవుద్ది. అలాగే మన ఎస్సే రైటింగ్కి కావలసిన ముడి సరుకు ఏంటి అంటే కొటేషన్స్ ఉండాలి, డేటా కలెక్షన్ చేయాలి, తర్వాత భాష పైన పట్టు రావాలి. సో వీటికి ముందస్తుగా మనం ఏం చేయాలని చెప్తాను. సో దాని తర్వాత మీకు మార్చ్ నైన్త్కి, అంటే మార్చి సిక్స్త్ తర్వాత March seven eight two days తర్వాత నైన్త్కి మీరు ఎగ్జామ్ రాస్తారు. ఏది అంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్న దానిపైన ఎగ్జామ్ రాస్తారు. ఒక ఎస్సే రాసిన తర్వాత మళ్ళీ దీనికి మనం నెక్స్ట్ థర్టీన్త్కి దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే ఆ టాపిక్కి ఎవరు ఏం రాశారు, ఎలా రాశారు, ఇంకా బాగా ఎలా రాయొచ్చు, దానికి మామూలుగా ఒక మోడల్ ఆన్సర్ లాంటిది తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అలాగే నెక్స్ట్ టాపిక్ ఏంటి, ఆ నెక్స్ట్ టాపిక్కి బ్రెయిన్ స్టార్మింగ్. మళ్ళీ నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మనకి education and human resource development. అంటే ఎడ్యుకేషన్ సంబంధించిన ఎస్సే ఎలా రావచ్చు, వస్తే దానికి మనం ఎలా అప్రోచ్ ఉండాలి, మన అప్రోచ్ ఏ విధంగా ఉండాలి. సో దానిపైన మళ్ళీ బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తాం, మేధో మదనం. ఆ తర్వాత దానిపైన నెక్స్ట్ మళ్ళీ ఒక టెస్ట్ ఉంటుంది, అదే టాపిక్ పైన మీకు మార్చ్ సిక్స్టీన్త్కి ఉంటుంది. మళ్ళీ దీనిపైన ఎక్స్ప్లెనేషను నెక్స్ట్ మీకు మార్చ్ ట్వంటీ ఎయిత్కి ఉంటుంది. మార్చ్ ట్వంటీకి దానిపైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టాపిక్ పైన బ్రెయిన్ స్టార్మింగ్ ఉంటుంది. అంటే నెక్స్ట్ టాపిక్ ఏంటి, right, dynamics of Indian politics. Polity based questions వస్తే ఎస్సే ఎలా రాయాలి. సో దీన్ని ఒకసారి డిస్కస్ చేసుకున్నాక మళ్ళీ దానిపైన మీకు ఒక టెస్ట్ ఉంటుంది, అది మనకు మార్చ్ ట్వంటీ థర్డ్కి ఉంటుంది. ఈ టెస్ట్ రాసిన తర్వాత మళ్ళీ మీకు దానిపైన ఎక్స్ప్లెనేషన్తో పాటు నెక్స్ట్ టాపిక్ ఏది, historical and cultural heritage of India పైన, అంటే నెక్స్ట్ ఏమంటారు దాన్ని, బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ ఉంటుంది. సో ఇలా గత టెస్ట్ యొక్క ఫీడ్బ్యాక్, ఎక్స్ప్లెనేషను, తర్వాత నెక్స్ట్ టాపిక్ గురించి ఒక బ్రెయిన్ స్టార్మింగ్, ఇలా మనము చేస్తూ ఎక్కడి దాకా అంటే మనకి last test and explanation April సెవెంటీన్త్కు finish చేస్తాం. ఏప్రిల్ సెవెంటీన్త్కి అయిపోయినా మీకు మే మంత్ మొత్తం టైం దొరుకుద్ది, కంప్లీట్గా ప్రిలిమ్స్ పైన ఫోకస్ చేయొచ్చు. సో మరి ఈ కంప్లీట్ టెస్ట్ ఉండదా అంటే కాంప్రహెన్సివ్ పేపర్ మొత్తం టెస్ట్లు ప్రిలిమినరీ ఎగ్జామ్ తర్వాత ఉంటాయి. అప్పుడు మళ్ళీ మీకు ఒక నెలలో ఒక టెస్ట్, ఇంకో నెలలో ఇంకో టెస్ట్ ఉంటుంది. సో మీకు ఫుల్ లెంత్ టెస్టులు రెండు ఉంటాయి. ఈ ఫుల్ లెంత్ టెస్ట్లలో మళ్ళీ మీకు దాదాపుగా ఆరు ఎస్ఏలు రాస్తారు. అంటే ఆరు ఎస్ఏలు ఇస్తారు. అందులో మీరు మూడు రాసినా పర్లేదు, ఆరు రాసినా పర్లేదు, కానీ ప్రాక్టీస్ అయితే ఆరింటికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కలిపితే మీకు దాదాపుగా నలభై రెండు ఎగ్జాక్ట్లీ ఎస్ఏలు మీరు రాస్తారు. వాటికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మీ దగ్గర. నలభై రెండు ఎస్ఏలకు రాయడము, ఎక్స్ప్లెనేషను, ఫీడ్బ్యాక్, బ్రెయిన్ స్టామింగ్ ఇన్ని జరిగాక కూడా మీకు ఎస్ఏ రైటింగ్ రాకపోవడం అనేది ఉండదు. ఖచ్చితంగా మీకు మంచి ఎస్ఏ ఎలా రాయాలి, ఎలా రాస్తే ఎస్ఏకు మ్యాక్సిమం మార్కులు పడతాయి, ఈ విషయం మీకు ఆటోమేటిక్గా తెలుస్తుందండి. అందుకు మీరు చేయాల్సిందల్లా ఈ టెస్ట్ సిరీస్లో ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే మీ పెన్ను ఏదైతే ఉందో దాన్ని బ్రెయిన్కి అనుసంధానించి మీ యొక్క థాట్స్ని ఆర్గనైజ్డ్గా ప్రజెంట్ చేయండి. అందుకు మేము మీతో ఉంటాం. మీకు ఏం రాకపోయినా జీరో నుండైనా కానీ మేము ఈ ఎస్ఏ రైటింగ్ స్కిల్స్ అన్ని కూడా యాడ్ చేస్తాం. దానికి మీరు చేయాల్సిందల్లా ఎస్ కంటెంట్ డెవలప్ చేసుకోండి, ఇక్కడ టెస్ట్ సిరీస్లో ఎన్రోల్ చేసుకోండి. All the best.